ఈ అమ్మాయికి ఏమైందిరా? ఎందుకు నచ్చలేదు?
నచ్చలేదంటే వదిలే నాన్న.
అరే నీకు పెళ్లి చేయడానికి మేము ఎంత కష్టపడుతున్నామో నీకు తెలుసా?
ఇప్పుడు ఏం చేయమంటారు? నచ్చకపోయినా పెళ్లి చేసుకోవాలా?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
ఏమండి, వదిలేయండి. వాడికి నచ్చకపోతే ఏం చేస్తాం? నచ్చే అమ్మాయినే చూద్దాం.
హనీ, రేపు మన డాన్స్ షో గుర్తుందిగా?
యా డాడ్, గుర్తుంది.
తప్పకుండా రావాలి, నో ఎక్స్క్యూజెస్. శ్రీ కూడా చెప్పేసి.
ఓకే డాడ్, మళ్ళీ కాల్ చేస్తా.
Okay, love you, bye. Okay guys, come on.
Sri, రేపే వర్క్ పెట్టుకోకు, డాడ్ the dance show ఉంది కదా.
మనం పెళ్లి చేసుకుందాం సింధు. సింధు ఆగు ఆగు, ఇంకా నా గురించి తెలుసుకోవాలా? ఇంకా ఏం తెలుసుకోవాలి చెప్పు.
లీవ్ it Sri, ఇది ఆఫీస్.
సింధు, నన్ను పెళ్లి చేసుకోవడానికి నీ ప్రాబ్లం ఏంటి? నీ వల్లే మా అమ్మ నాన్నలను మోసం చేసి నీతో అంటున్నాను.
ఇంకోసారి నా వల్లే అన్నావంటే బాగోదు. నీకు నచ్చింది కదా?
నచ్చింది కాబట్టి అడుగుతున్నాను Sindhu, please marry me.
I'm not ready for marriage.
అదే ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు పెళ్లి చేసుకుందామంటావు, తర్వాత పిల్లల్ని కందామంటావు. I'm not ready for it. ఇప్పుడు నా డ్రీమ్స్ మాత్రమే నా మైండ్లో ఉన్నాయి. పెళ్ళంటే లాట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీస్. పిల్లల్ని పెంచాలంటే మన లైఫ్ డెడికేట్ చేయాలి. అలాంటప్పుడు నా డ్రీమ్స్ ఏమైపోవాలి?
ఏంటి సింధు అంత సెల్ఫిష్గా మాట్లాడుతున్నావు? మరి నా లైఫ్ గురించి కూడా ఒకసారి ఆలోచించచ్చు కదా.
You are not getting it Sri. నేను నీతో గొడవ పడట్లేదు. ఇప్పటికిప్పుడు మనం పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? What are we now? మన పేరెంట్స్ ఆస్తుల్ని పక్కన పెడితే మనం ఏం సంపాదించాం, మనం ఏం సాధించాం? We're nothing. ఇలా పెళ్లి, పిల్లలు, మంచి జాబ్ అనుకుంటూ ఒక సర్కిల్లో లాక్ అయి లైఫ్లో హ్యాపీగా ఉన్నాం అనుకుంటాం. కానీ కరెక్ట్గా చూస్తే అక్కడుండేది compromises and adjustments. I don't want that life. Please understand me.
Sri sir, Sindhu madam మాట్లాడిన దాంట్లో నిజముంది సార్. అనుకున్నది చెయ్యకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు సార్.
అదేం శాంతక్క, నువ్వు పెళ్లి చేసుకుని హ్యాపీగానే ఉన్నావు కదా?
హ్యాపీగానే ఉన్నాను సార్. మా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటారు. ఒక్కతే కూతురు, బాగా చదువుకుంటుంది. అందరం బాగున్నాం సార్. కానీ నేను కోరుకున్నట్లు నర్సు అవ్వలేకపోయానన్న బాధ మాత్రం లోపల అలాగే ఉంది సార్, ఎప్పటికీ పోదు.
శ్రీ, శ్రీ, తలుపు తెరవరా.
అమ్మా, హెడేక్గా ఉంది, కాస్త కాఫీ ఇవ్వా? అమ్మా, అమ్మా, అమ్మా.
మీ హెల్త్ని చాలా నెగ్లెక్ట్ చేసినట్టున్నారు. బ్లడ్ లెవెల్స్ అన్నీ తక్కువ ఉన్నాయి.
రోజు టాబ్లెట్లన్నీ కరెక్ట్గానే వేసుకుంటున్నాను డాక్టర్.
టాబ్లెట్స్ జస్ట్ 25% మాత్రమే, మిగతా అంతా మన చేతుల్లోనే ఉంటుంది. డిప్రెషన్ వల్ల కూడా స్ట్రోక్ వస్తుంది. ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా?
ఈ మెడిసిన్స్ తీసుకొచ్చేవ్వండి.
అలాగే.
అమ్మా ఏంటమ్మా ఇది, సడన్గా ఏమైంది?
రాత్రి నిద్రలో అంతా పట్టేసినట్టయిందిరా. నిన్ను లేపుదామని నీ రూమ్ డోర్ కొట్టాను. నువ్వు బాగా అలసిపోయి పడుకున్నట్టున్నావు. నీకు వినపడినట్లేదు. అంతలో కళ్ళు తిరిగి పడిపోయాను.
సారీ అమ్మా.
నాకేం కాదులే నాన్న, చిన్న ప్రాబ్లమే అన్నారు. నువ్వేం బాధపడుకో.
Hi Sindhu, program is going to start.
Hi.
Dad నిన్ను శ్రీని కూర్చోమన్నారు. Okay, see you, bye.
Yeah, coming coming.
అంతలిసిపోయి నిద్రపోయావురా. పొద్దున్నే లేస్తావు, లేట్ అయిందని గబగబా ఆఫీస్కి పరిగెడతావు, రాత్రి ఎప్పుడో లేటుగా వస్తావు, అలసిపోయానని వెళ్ళి పడుకుంటావు. ఎన్నిసార్లు తను రాత్రులు ఇబ్బంది పడుతూ లేచిందో నీకు తెలుసా? భర్త ఎంత బాగా చూసుకున్నా తల్లికి పిల్లలు బాగేరా సంతోషం. నువ్వు పుట్టినప్పటి నుంచి తనకన్నా నువ్వే దానికి ఎక్కువైపోయావురా. నీ చదువు, నీ ఆరోగ్యం, నీ ఉద్యోగం, ఇప్పుడు నీ పెళ్ళి, ఇవే దాని ఆలోచనలన్నీ. కానీ ఇవేవీ నీకు కనిపించవురా. ఎందుకంటే నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు, కానీ మాతో ఉండట్లేదు.
హలో
ఎక్కడున్నావు? ఎన్నిసార్లు కాల్ చేయాలి నీకు?
సింధు,
రీజన్స్ చెప్పకు శ్రీ. డాడ్ మరీ మరీ చెప్పారు కదా నీకు, టైంకి రావాలని తెలీదా? Hello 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 Sri.
వస్తున్నా.
టైంకి రావా? It already started.
మనం పెళ్లి చేసుకుందాం సింధు, వెంటనే చేసుకుందాం.
Not your Sri, please.
ఇంకా ఎన్నాళ్ళు కావాలి సింధు నీ డ్రీమ్స్ నెరవేర్చుకోవడానికి? 6 months, 1 year. మా అమ్మకి ఒంట్లో బాలేదు సింధు,
ఏమైంది?
నా కోసం మారలేవా సింధు?
అమ్మకేమైందని అడుగుతున్నా కదా.
ఏమైతే నీకెందుకు? నువ్వేదో బాధపడుతున్నట్టు. మా అమ్మ ఐసీలో ఉన్నా సరే నన్ను పెళ్లి చేసుకోవా సింధు?
అమ్మ ఐసీయూలో ఉంటే తన పక్కనే ఉండి బాగా చూసుకుంటాను, కానీ దానికోసం పెళ్లి చేసుకోను.
I hate you.
నేనెంత చెప్పినా నువ్వు అర్థం చేసుకోవా శ్రీ?
ఏం అర్థం చేసుకోవాలి సింధు? పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ డ్రీమ్స్ అచీవ్ చేసిన వాళ్ళు ఎవరు లేరా?
ఉండొచ్చు, కానీ పిల్లల్ని కంటే నేను వాళ్ళనే చూసుకుంటాను. I can't pursue my dreams.
అయితే నీకు నాకంటే నీ డ్రీమే ముఖ్యం కదా.
నువ్వు అలా అడిగితే నాకంటే మీ అమ్మ ముఖ్యమా అని నేను అడగాల్సి వస్తుంది.
నాకు నువ్వా మా అమ్మ అంటే మా అమ్మే ముఖ్యం.
అప్పుడు నాకు నువ్వా నా డ్రీమా అంటే నాకు నా డ్రీమే ముఖ్యం.
చివరిసారిగా అడుగుతున్నాను, నీ డిసిషన్ మార్చుకోవా?
Sri, రే శ్రీ, అమ్మ ఫోన్ చేసింది. ఏంట్రా పెళ్లి కొప్పుకున్నావా? సడన్గా ఏంట్రా? నీకు సింధుకి అన్న గొడవ జరిగిందా?
యాక్చువల్లీ నా వల్ల అమ్మ సింధు బాధపడటం కరెక్ట్ కాదనిపించింది మావయ్య.
పోనీ నేను వెళ్ళి సింధుతో మాట్లాడినా?
తప్పు నాదేనేమో మావయ్య. నేను లవ్ చేశానని చెప్పి తను ఊహించిన లైఫ్ కాకుండా నా వల్ల ఆగిపోమంటే నాది లవ్ ఎలా అవుద్ది మావయ్య? నువ్వు అంటూ ఉండేవాడు కదా, రే ఏదో రోజు మీ అమ్మ ఒక అమ్మాయిని తీసుకొచ్చి తనని నీ కోడలు అంటదరా అని. అమ్మ ఎప్పుడు అలా అనలేదు మావయ్య.
నేను హైదరాబాద్ వదిలి వెళ్ళిపోతున్నాను Sri. I wish you a happy married life. I love you. I know it's too late, కానీ చెప్పాలనిపించింది.
All the best Induja.
శ్రీని నిజంగా ప్రేమిస్తున్నావా? అన్నీ వదిలేసి ఇలా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నావు కదా, అందుకే అడిగాను. విపరీతంగా ప్రేమించింది మీ అమ్మ. కానీ నేను నా కెరియర్, నా ఇష్టాలు, నేను నేను అని నా గురించి ఆలోచించాను. తనకి హెల్త్ బాగాలేదనే విషయం కూడా నాకు తెలీదు. ఒకవేళ నాకు తెలిస్తే నేను ఎక్కడ డిస్టర్బ్ అవుతానోనని నా దగ్గర దాచుండొచ్చు. Unconditional love, love with no expectations. తను చనిపోయిన తర్వాత చాలా పెయిన్ఫుల్గా ఉంది. నేను చేసిన తప్పే నువ్వు కూడా చేస్తున్నావేమో అనిపిస్తుంది. లైఫ్లో మనం ఎంత సక్సెస్ అయినా మనల్ని ప్రేమించే మనిషి మన పక్కన లేకపోతే that success doesn't make any sense. నేను మీ అమ్మని మిస్ అయినట్టు నువ్వు శ్రీని మిస్ అవుతావేమో, ఆలోచించుకో. సింధు ప్లీజ్ సింధు, నేను నిన్ను బాగా చూసుకుంటా Sindhu. Can I buy your drink? నేను ఎప్పుడు నీతోనే ఉంటాను.
Dad, I want Sri.
కొంచెం తినరా, అద్దరిపోయింది. ఆనియన్స్ కావాలా?
ఇది బాగుంది.
ఎక్స్క్యూజ్ మీ బ్రో, కొంచెం రా bro, onions please sir.
This year Sunburn Festival is happening next month. They asked for a quotation.
Yes ma'am, I prepare and send it.
All right.
Bro.
Okay ma'am.
Hi.
Hi.
Sindhu, నువ్వా?
Hey Satish, long time.
What a sudden surprise!
So shocking.
Very
How are you?
I'm good.
long time.
నువ్వేంటి ఇక్కడ?
ఇది నీ రెస్టారెంటా? అరే wow, yeah.
But what is this? మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారా?
Well, shit happens. You know Sindhu, life is all about moving on.
పోరా.
Let's move on.
నువ్వు అస్సలు మారలేదా?
మీరు కూడా ఏం మారలేదు, నాన్ సింక్ లో కొడుతున్నారు.
ఎనీవే సింధు, నువ్వు అనుకున్నట్టే రెస్టారెంట్ స్టార్ట్ చేసావు. Happy for you.
This is just the beginning. I have a long way to go.
Long వేను మిల్కి వేను, నాకైతే నమ్మకం ఉంది నీ డ్రీమ్స్ నువ్వు ఖచ్చితంగా అచీవ్ చేస్తావు పక్క.
శ్రీ ఎలా ఉన్నాడు?
శ్రీకి 6 months బ్యాకే డివోర్స్ అయింది అంకుల్.
What?
వాళ్ళిద్దరికి ఎందుకు సెట్ అవ్వలేదు, సో లీగల్గా ప్రొసీడ్ అయ్యారు. శ్రీ ఫ్యామిలీ చాలా డిస్టర్బ్ అయ్యారు అంకుల్.
సిఐ గారితో మాట్లాడినక్క అన్ని స్టేషన్స్కి కబురు పంపిస్తా అన్నారు. పద మనం ఇంటికి వెళ్దాం. సింధు వాళ్ళ నాన్నగారు.
తను ఆ రోజు పెళ్లికి ఒప్పుకోకపోవడం వల్ల ఇద్దరూ దూరం అయ్యారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు తను శ్రీ గురించి మాట్లాడని రోజే లేదు. అసలు తప్పు నాదేనమ్మా. చిన్నప్పటి నుంచి తను అలాగే పెంచాను. తన డెసిషన్స్ తనే తీసుకోవాలని, తన కాళ్ళ మీద తనే నిలబడాలనుకున్నాను. కానీ తన ఇండివిజువాలిటీ వల్ల ఇంతమంది లైఫ్ స్పాయిల్ అవుతాయని నేను అస్సలు అనుకోలేదు. I'm సారీ.
పిల్లలు సంతోషంగా ఉండాలని పెళ్లి చేస్తాం, కానీ మన కళ్ళ ముందే వాళ్ళు బాధపడుతూ బ్రతుకుతుంటే చూసే ఏ తల్లిదండ్రులకైనా నరకమే సార్. పెళ్ళైన రోజు నుంచి నా కొడుకు ముఖంలో నవ్వే లేదు. వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడూ ఏదో ఒక గొడవ. చిన్న విషయానికే ఆ అమ్మాయి విడాకుల వరకు వెళ్ళిపోయింది. ఆ రోజు కోర్టులో నా కొడుకు మాట్లాడిన మాటలు నాకింకా గుర్తే సార్.
పెళ్ళన్నాక భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలొస్తాయి. ఎలాగోలా సర్దుకుపోయి కలిసుండాలి.
కలిసి ఉండమని పెళ్లి చేశారు. ఇప్పుడు పెళ్లి చేసాం కదా అని ఎలాగోలా కలిసి ఉండమంటున్నారు. ఏది ఇంపార్టెంట్, పెళ్ళా కలిసి ఉంటాం?
దానికి సమాధానం ఏం చెప్పాలి? నా కొడుకు దూరమైనా మీ అమ్మాయి ఇంకా వాడి గురించి ఆలోచిస్తుందంటే అంతకన్నా మంచి అమ్మాయి మా వాడికి దొరకదు. ఇప్పుడు వాడిక్కడ ఉండుంటే తీసుకెళ్ళమని మీతో పంపించేసేదాన్ని.
ఎరా
Dad, I found Sri.
Sri దొరికాడంట. ఎక్కడున్నాడు ఇంతకీ తను?
మా ఫేవరెట్ ప్లేస్లో.
ఫేవరెట్ ప్లేసా?
ఇలాగే ఉండే. హలో, ఏమా ఎక్కడ చోట మా వాడు దొరికాడు కదా, తొందరగా తీసుకొచ్చాయి.
చిట్టన్నా, కంగారు పడకు, తీసుకొస్తాలే. ఒక్క 2 days.
2 డేసా? 2 డేస్ ఏంటి? 2 డేస్ ఏం చేస్తారు మీరు?
నీ వర్త్ నిజంగా దానికి తెలియలేదురా.
I love you.
మన రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దామా? పెళ్ళి
Live in ఏంటి పెళ్ళన్నావా? పెద్ద తప్పు సింధు, దయచేసి పెళ్లి మాత్రం వద్దు.
ఏంటి ఆట్లా? నువ్వు చేసుకున్నావు కదా, నేను కూడా ఒకసారి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
యాక్చువల్లీ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా సింధు, పెళ్ళి అనేది పెద్ద బురద, దాంట్లో కాలేసావంటే మాత్రం
ఫైనల్గా అడుగుతున్నా, నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా?
అది కాదు సింధు.
How dare you Sri, నన్ను పెళ్లి చేసుకోనంటావా?
ఎందుకు చేసుకోలే? నేను చేసుకోను పో.
ఎందుకురా చేసుకో?
నేనే నీ పని చెప్తాను.
శ్రీ!